జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో రాజసిక తామసిక లక్షణాల గురించి తెలుసుకున్నాం. అన్నీ విన్న నారద మహర్షి, తండ్రి మీరు గుణముల యొక్క లక్షణాలను చెప్పారు, అయితే నాకు తృప్తిగా లేదు. దానికి కారణము నాకు పూర్తిగా వాటి గురించిన అవగాహన కలగటలేదు, సోదాహరణగా చెప్పండి అని అడగటం జరిగింది. ఇప్పుడు బ్రహ్మదేవులు దాని గురించి చెప్తున్నారు, విందాం. నాయనా నారద, సత్వగుణము ఎక్కడా నీకు ఒక్కటిగా కనపడదు. మనలో సత్వగుణం ఉండొచ్చు, కానీ దానితో కూడా రాజస తామస లక్షణాలు కనిపిస్తూనే ఉంటాయి. అంటే మూడు గుణాల సమ్మేళన రూపమే మన ఎదురుకుండా కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక అందమైన స్త్రీ, అణుకువ వినయ సంపన్నం ఉన్న స్త్రీ ఉండొచ్చు. ఆమెను చూసి తోడబుట్టిన వారు, తల్లిదండ్రులు చాలా సంతోషపడవచ్చు. కానీ తోటి వారికి, సాటి వారికి అది చాలా అసూయ కలిగిస్తూ ఉంటుంది. దానివల్ల వారికి చెడు జరగవచ్చు. తెలియకుండానే ఈ రాజస తామస గుణముల వారి యొక్క ప్రభావము సత్వగుణ స్వభావము ఉన్న వారిపై పడుతుంది. ఇలా బ్రహ్మదేవులు చెప్పగానే నారదులు, తండ్రి మీరు త్రిగుణముల గురించి చెబుతూనే మూడు విభిన్న స్వభావాలు కలిగి ఉన్నాయి అని చెప్తున్నారు. మరి అవి ఎలా కలుస్తాయి? అందుకు బ్రహ్మదేవులు, ఒక ప్రమిదిలో నూనె, వత్తి, జ్వాల ఈ మూడు విరుద్ధ ధర్మాలు అయినప్పటికీ కూడా కలిసే కాంతినిస్తున్నాయి. అదేవిధంగా ఒక మనిషిలో ఈ మూడు గుణాలు ఉన్నా ఆ గుణప్రకాశమే వెల్లడవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సృష్టి కూడా ఆ త్రిగుణాల సమ్మేళనమే. అంటే త్రిగుణాతీత అయిన ఆ ఆది పరాశక్తి వల్లనే ఈ జగద్ ఉత్పత్తి జరుగుతూ ఉన్నది అని బ్రహ్మదేవులు నాతో అన్నారు అని నారద మహర్షి వ్యాసుడికి చెప్పారు. వ్యాసుడు జనమేజయునికి ఆ విషయాన్ని చెప్పారు. నిరీహుడు, అవినాశి, పరమపురుషుడు, పరమాత్ముడు అయినప్పటికీ కూడా ఆ శక్తి లేనిదే ఆయన కూడా పూర్ణుడు కాజాలడు. ఏ అధిష్టాతితో కూడినప్పుడే ఆయన పరిపూర్ణుడైనటువంటి పరమాత్మ స్వరూపం అయ్యాడు. ఈ కారణంగానే సర్వులు అతి సులభంగా ఆ తల్లిని, ఆ శాంతస్వరూపిని ప్రార్థన చేసి తరించాలి. ఆమె పరమ దయాళువు. ఆమె ఎంత దయామూర్తి అంటే నిరక్షర కుక్షైనటువంటి సత్యవ్రతిని కరుణించిన తల్లి. ఆమె కరుణించిన విధానం వింటేనే మనందరికీ ఆమె మీద ఎనలేని భక్తి కలుగుతుంది. అది విన్న జనమేజయ మహారాజు, వ్యాస మహర్షి, నాకున్న గడువు ఏడు దినములు. ఈ ఏడు దినములలో నేను ముక్తిని పొందేటువంటి ఆ చక్కని కథను నాకు కూడా వినిపించండి అని ప్రార్థన చేశారు. అందుకుగాను వ్యాస భగవానులు తప్పకుండా జనమేజయ మహారాజా, ఇది విన్నవారికి చెప్పిన వారికి కూడా పుణ్యలోక ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఇది ఒకనాటి పురాణ గాథ, చాలా పరమ పవిత్రమైన గాథ. ఒకప్పుడు నేను పవిత్రమైనటువంటి తీర్థయాత్ర చేసుకుంటూ పుణ్యభూమి అయిన నైమిశారణ్యానికి వచ్చాను. ఆ సమయంలో నైమిశారణ్యం ఎలా ఉందంటే, జీవన్ముక్తులైన మహాత్ములు, బ్రహ్మమానస పుత్రులందరూ కూడా అనేక మంది మహామునులతోటి అక్కడ ఆ ఆశ్రమం అంతా నిండి ఉంది. ఆ ఆశ్రమము జమదగ్ని ఆశ్రమము. తన ఎదురుగా ఆసీనులై ఉన్నటువంటి మునులందరినీ చూసి జమదగ్ని ఈ విధంగా అడిగారు. మహానుభావులారా, మీరందరూ గొప్ప తపస్సంపన్నులు. ఆ కారణంగానే నా మనసులో ఉదయించినటువంటి సందేహాన్ని మీ ముందుంచుతున్నాను. ఏ దేవీ దేవతలను ఆరాధించడం వల్ల సామాన్య మానవుల నుండి అందరూ కూడా తరించగలరు? భగవానుడు అనేక రూపాలను ఎత్తాడు. సమస్తము నా అంశలే అన్నప్పటికీ కూడా ఏ అంశాన్ని ప్రార్థన చేయటం వల్ల శీఘ్రంగా వారు తరించగలరు? శీఘ్రంగా ఏ దేవీ దేవతలు ప్రసన్నమై కోరికలను నెరవేరుస్తారు? మహానుభావులారా, మీకు తెలియని విషయం ఏది ఉండదు. ఆ కారణంగానే మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు నాకు తరించేటువంటి మార్గాన్ని తెలపండి అని అడగటం జరిగింది. ఎప్పుడైతే జమదగ్ని ఈ విధంగా అడిగాడో అందుకు లోమశ మహర్షి ఈ విధంగా చెప్పారు. ఓ జమదగ్ని, ఇందులో సందేహం ఏముంది? ఎవరైనా కూడా మహాశక్తినే ఉపాసించాలి. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆ తల్లే సర్వులను ఆదుకొని రక్షించి కరుణించి ముక్తి మోక్షాలను ఇచ్చేటువంటిది. ఆమెయే ఈ సమస్త దేవతలకు ఆది. ఆది ప్రకృతి ఒకటి వలన సంసార రూప వృక్షానికి ఆమె మూల కారణము. స్మరించగానే దయను చూపించేటువంటి దయామయి. అందుకు సాక్షి నిరక్షర కుక్షి అయిన సత్యవ్రతుడే మనకి ఉదాహరణ అని చెప్పడం జరిగింది. అందుకు కానివారు, మహానుభావ, ఎవరా సత్యవ్రతుడు, ఏ విధంగా అమ్మని కొలిచి తరి తరించారో మాకు చెప్పండి అని అడిగారు. అందుకు గాను, అవును, అది పరమ పవిత్రమైనటువంటి గాథ. ఒకప్పుడు కోసల దేశమందు దేవదత్తుడు అని పేరు గల ఖ్యాతి పొందినటువంటి బ్రాహ్మణుడు ఒకడున్నాడు. ఆయనకి సంతానం లేదు. పుత్రుని పొందటానికి పుత్రేష్టి యజ్ఞాన్ని ప్రారంభించారు. విధిపూర్వకంగా వేదిక అమర్చి అగ్ని స్థాపింపబడి ద్విజవరుడగు దేవదత్తుడు విధిపూర్వకంగా పుత్రేష్టి యాగాన్ని బాగా చేస్తున్నారు. ఆ చేసే సమయంలో యజ్ఞమందు మునివరుడుగు సుహోతుని బ్రహ్మగా, యాజ్ఞవల్క్యుని ఆధ్వర్యునిగా, బృహస్పతిని హోతగా, పైలుని ప్రస్తోతగా, గూభిలుని ఉద్గాతగా, ఆ విధంగా అచ్చటనున్న ఇతర మునులందరినీ కూడా సదస్సులుగా చేసి వారికి విధిపూర్వకంగా ధనమును దక్షిణగా ఇచ్చారు. అయితే ఉద్గాత అయిన గూభిలుడు సామవేదాన్ని పఠిస్తున్నారు. సామవేదం వర్ణించేటువంటి గోభిలుడు సప్తస్వరాలతో రథంతర మంత్రాలను ఉచ్చరిస్తున్నారు. స్వరిత స్వరముతో మంత్రగానం చేస్తున్నారు. పదే పదే ఊపిరి తీసుకుంటం వల్ల మంత్రోచ్చారణ సమయంలో అతనికి కొద్దిగా స్వరభంగం అయింది. వేదగానము చేసే సమయంలో స్వరభంగం అయ్యేప్పటికీ, శబ్దము తేడా వచ్చేప్పటికీ దేవదత్తునికి కోపం వచ్చి, మునివరా, నీవు మిగిలిన మూర్ఖుడులా ఉన్నావు. నేను పుత్రప్రాప్తికే యజ్ఞాన్ని చేస్తున్నాను. నీవు ఈ సకామ యజ్ఞమందు స్వరహీన మంత్రాన్ని ఉచ్చరించితివే అని అనటం జరిగింది. ఆ మాటలు విన్నటువంటి గోభిలుడికి కూడా అంతగానో కోపం వచ్చింది. నీకు శబ్దశూన్యుడు ప్రచండ మూర్ఖుడు పుత్రుడు జన్మించుకాక దానికి తోడు అతుడు శటుడై ఉంటాడు. మహామతి, సకల ప్రాణుల శరీరములందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూనే ఉంటాయి. వీటి మీద ఎవరికి అధికారం లేదు. స్వరభంగం ఒకటి ఎందు నా అపరాధమే ఉంది. కానీ నీవు ఇట్టి కఠోర వచనాల్ని పలకటం అనేటువంటిది ఉచితం కాదు అని మహాత్ముడు గోబెల్డు కూడా శాపం ఇచ్చాడు. నిజానికి అక్కడ హోమము ఎంతో రమ్యంగా, ఎంతో ఆహ్లాదకరంగా జరుగుతూ ఉంది. అందరూ కూడా చాలా శ్రద్ధావంతులే ఉన్నారు. ఆ సమయంలో జరిగినటువంటి క్షణమాత్రపు తప్పిదం వల్ల ఆ బ్రాహ్మణుడు గోభిలుని నిందించటము, గోభిలుడు కూడా కోపముతో శపించటము జరిగింది. అంతా కూడా రెప్పపాటు సమయంలో జరిగింది. దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సత్య స్వభావులే, శాంతమూర్తులే. వారి మీద ఈ గుణాల యొక్క ప్రవృత్తి ఏ విధంగా పనిచేసిందో చూడండి. గోభిలుని శాపమైనటువంటి దేవదత్తుడు ఒక్కసారిగా కుంగిపోయాడు. ఏ పుత్రుని కోసమై నేను యజ్ఞము చేస్తున్నానో ఇప్పుడు ఆ పుట్టిన పుత్రుడు ఈయన మాటల వల్ల శటుడిగా ఉంటాడా అని కుంచించుకుపోయాడు. ఎంతటి దురదృష్టకరమని బాధపడ్డాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచికలో విందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.